హైదరాబాద్ లో ప్రజాభవన్లో బోనాల వేడుక సందడిగా సాగింది. మంత్రి కొండా సురేఖ, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని బోనమెత్తుకున్నారు. నల్లపోచమ్మకు బోనాలు సమర్పించారు. ఈ వేడుకలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రులు పాల్గొన్నారు. సీఎం సహా మంత్రులందరినీ ఆశీర్వదించారు పురోహితులు. హైదరాబాద్ ప్రజాభవన్లో బోనాల వేడుక సందడిగా సాగింది. మంత్రి కొండా సురేఖ, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని బోనమెత్తుకున్నారు. నల్లపోచమ్మకు బోనాలు సమర్పించారు. ఈ వేడుకలో CM Revanth Reddy, deputy CM Bhatti, మంత్రులు పాల్గొన్నారు. సీఎం సహా మంత్రులందరినీ ఆశీర్వదించారు పురోహితులు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆషాఢ మాసంలో బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బోనాల ఉత్సవాలు మొదలైనప్పటి నుంచి కూడా సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఈ రోజు గోల్కొండ తీరంలో అమ్మవారిని జగదాంబిక ఎల్లమ్మ అమ్మవారిని కూడా దర్శించుకోవడానికి అనేకమైన భక్తులు ఉదయం నుంచే తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. చాలా మంది కూడా తెలంగాణ సంస్కృతి ప్రతీకగా కూడా ఈ బోనాల పండుగను జరుపుకుంటారు కాబట్టి చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి చాలా మంది కూడా దర్శనం చేసుకుంటున్నారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వేలాది మంది కూడా ఇక్కడికి తరలి వస్తున్నారు. ఈ రోజు అమ్మవారికి, గోల్కొండ అమ్మవారికి మూడో పూజ నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో చాలా మంది కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వేలాది మందిగా ఇక్కడికి తరలి వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా దాదాపు తెల్లవారుజాము నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. చాలా మంది కూడా హైదరాబాద్ వాసులే కాదు, నగర నలుమూలల నుంచి కూడా అమ్మవారికి బోనాలు మొక్కులు చెల్లించుకునేందుకైతే భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి తరలి వస్తున్నారు. అయితే ఈ రోజు జగదాంబిక అమ్మవారికి మూడో పూజ ఈ రోజు నిర్వహించడంతో అనేకమైనటువంటి భక్తులు ఇక్కడికి తరలి వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో తెలంగాణ ప్రజలు ఎంతో గొప్పగా జరుపుకునే పండుగలలో బోనాల పండుగ ఒకటని చెప్పుకోవచ్చు. అలాగే ఆషాఢ మాసంలో వచ్చే ఈ పండుగను ప్రత్యేకంగా ఆడవారు ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పుకోవచ్చు. బోనం ఎత్తుకొని తెలంగాణ మొత్తం కూడా అందరూ ప్రజలు కూడా పోతురాజు నృత్యాలతో హోరెత్తించే డప్పులు చప్పులతో కూడా భక్తి పారవస్యం వెల్లి విరుస్తుందని చెప్పుకోవచ్చు. సో అలాగే స్త్రీలు కూడా మనం చూసుకోవచ్చు, తమ నుదుటన బొట్టు పెట్టుకుని కూడా బోనాలు నెత్తిన ధరించి ఎంతో ఉత్సాహంతో ఈ పండుగను జరుపుకుంటారు. అలాగే ఈ పర్వదినాన కూడా బోనాలు అమ్మవారికి సమర్పించుకొని అమ్మవారిని మొక్కులు చెల్లించుకోవడానికి అయితే ఎంతో మంది వేలాదిగా కూడా ఇక్కడికి భక్తులు తరలి వస్తున్నారు. సో ఇక్కడ చూసుకోవచ్చు కూడా చాలా మంది కూడా బోనాలు సమర్పించుకోవడానికి ఇక్కడికి వేలాది మందిగా భక్తులు తరలి వస్తున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ పుట్ట దగ్గర ఉన్నాము. చాలా మంది కూడా బోనాలు అమ్మవారికి సమర్పించడానికి వచ్చిన వాళ్ళు, పైదాకా కోటపైకి వెళ్ళని వాళ్ళు ఇక్కడ బోనాలు సమర్పించుకోవడానికి ఇక్కడికి పుట్ట దగ్గర సమర్పిస్తూ ఉంటారు. అలాగే సాకలు కూడా ఇక్కడ పోస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు ఆటలు సమర్పించే వాళ్ళు కూడా ఇక్కడ సమర్పిస్తూ ఉన్నారు. అలాగే చాలా మంది కూడా చిన్న పెద్ద అని తేడా లేకుండా కూడా అనేకమైనటువంటి భక్తులు ఇక్కడ ఉదయం నుంచి కూడా రద్దీ నెలకొంది. చూస్తూనే ఉంటాం, ప్రతి సంవత్సరం కూడా వేలాది మందిగా ఆ బోనాల పండుగ ఉత్సవాలను సంబరాలు అంటుతాయి. ఉదయం నుంచి కూడా కిటకిటలాడిపోతుంది, భక్తులతో జన సంద్రోహంగా మారిపోయింది. గోల్కొండ పరిసర ప్రాంతం అంతా కూడా భక్తులతో కిటకిటలాడిపోతుంది. ఇదే నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా దాదాపు 10 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా బోనాల పండుగను జరుపుకుంటున్నాం. ఈ నేపథ్యంలో ఇటు తెలంగాణ సర్కారు కూడా అనేక రకాలైనటువంటి ఏర్పాట్లు కూడా సిద్ధం చేసింది. ప్రజలు ఈసారి బోనాల ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించుకోవాలని ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. అయితే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మనం చూసుకోవచ్చు, 15 కోట్ల వ్యయంతో బోనాల పండుగ ఉత్సవాలను చేసుకున్నాం. అయితే ఈ సంవత్సరం 20 కోట్ల వ్యయం కూడా తెలంగాణ సర్కారు మనకు బోనాల ఉత్సవాలకు సమర్పించడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఏర్పాట్లను కూడా ఘనంగా ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా పోలీసు బందోబస్తుతో ఎవరికి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు కూడా చోటు చేసుకోకుండా అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. ఒకవైపు వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేశారు. అలాగే హెల్త్ క్యాంప్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. వివిధ రకాలైనటువంటి ఏర్పాట్లు కూడా ఇక్కడ చేస్తూ భక్తులు ఇక్కడికి వచ్చేటువంటి వారు కూడా అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ కల్పిస్తున్నారు. చాలా మంది కూడా ఒక్కొక్కరుగా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఒక్కొక్కరు తొట్టెల ఊరేగింపు కూడా మనం చూస్తున్నాం. తొట్టెల ఊరేగింపుతో బోనాలు నెత్తిన పెట్టుకొని చాలా మంది కూడా నృత్యాలతో ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. శివసత్తుల పూనకాలతో, డప్పు చప్పులతో, ఇక్కడ నృత్యాలతో అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా మంది కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. సో బోనకుండ ఎత్తుకొని అయితే ఇక్కడికి చాలా మంది వస్తున్నాము. ప్రతి ఒక్క సంవత్సరం కూడా అమ్మవారికి అనేక రకాలుగా మొక్కులు చెల్లించుకోవడానికి వస్తుంటారు.
రైట్.
బోనం అంటే పోచం. నెల రోజుల పాటు కూడా జరిగే ఈ అపురూపమైనటువంటి పర్వదినాల్లో గ్రామాలు పచ్చగా ఉండాలని చెప్పేసి కూడా నిస్వార్థంగా చేసుకునే పండుగ ఈ బోనాల పండుగ. కాబట్టి ఈ బోనాల పండుగలో ప్రజలతో పాటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి మంత్రులు కూడా అమ్మవార్లను దర్శించుకోవడం జరుగుతుంది. అనేక రకాలుగా కూడా ఈ బోనాల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటారు. కాబట్టి ప్రత్యేకంగా ఈ రోజు గోల్కొండలో ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి అమ్మవారికి బోనాలు సమర్పించడంతో పాటుగా అమ్మవారిని దర్శించుకోవడానికి అనేకమైన భక్తులు ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి భక్తుల కోలాహలంతో అయితే ఇక్కడ గోల్కొండ పరిసర ప్రాంతం అంతా నిండిపోయింది. వరలక్ష్మి.